దుష్టుని మార్గమున బోనులు ఉంచబడును, నీతిమంతుడు సంతోష గానములు చేయును. ఒకడు చెడిపోయాడు, నేను చెడిపోయాను కదా అని పశ్చాత్తాపడ్డు. చెడిపోయిన వాడు ఇతరులను ఎలా చెరపాలి అని ప్రయత్నం చేస్తూ అనేక మార్గాలు అన్వేషిస్తూ ఉంటాడు. ఎందుకు? బాగుపరచాలని కాదు, అతన్ని చెడపాలని లేక ఆమెను చెరపాలని. దీన్నే సొలొమోను రాజు గారు ఏమన్నాడు? దుష్టుని మార్గమున బోనులు ఉంచబడును. బోనుల్లాగా పెట్టి పాడు చేస్తారన్నమాట. బోను పెట్టారు అని అంటే ఎలక అందులో పడుతుంది అని, ఎలక పిల్లవలే ఇంకొకడు ఉచ్చులో బోనులో పడవద్దు అని దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తూ ఉంది. నీతిమంతుడు సంతోషగానములు చేయి. అవును, ఎప్పుడైతే ఐగుప్తు దేశాన్ని నుంచి ఇశ్రాయేలు ప్రజలు విడిపించబడ్డారో సంతోష గానాలతో వారు బయటకు వచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మన యొక్క జీవితాల్లో దేవుడు నేర్పించిన పాఠాలను నేర్చుకుని దేవుని వాక్య ప్రకారం జీవించడానికి తీర్మానం చేసుకుందాం.
దీనదరిద్రులు నీళ్లు వెదుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోవుచున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను, ఇశ్రాయేలు దేవుడనైన నేను వారిని విడనాడను. జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసెననియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీన్ని కలుగజేసెననియు తెలుసుకొని మనస్కరించి స్పష్టంగా గ్రహించినట్లు చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసెదను, లోయల మధ్యను ఊటలను ఉబుకజేసెదను. అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. నేను అరణ్యములో దేవదారు వృక్షమును, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షమును నాటించెదను. అడవిలో తమల వృక్షములను, సరళ వృక్షములను, నేరేడు వృక్షములను నాటెదను.
దేవుడి నామానికి మహిమ. నేను ఈ మాట గమనించినప్పుడు లోయలో ఏం చేస్తానంటున్నాడు దేవుడు? నీటి ఊటల్ని తెస్తానంటున్నాడు. అరణ్యంలో చెట్టుల్ని తీసుకొని వస్తున్నారు. ఎడారి లాంటి పరిస్థితుల్లో దేవుడు నీళ్లు పారబ్రోసేదేశానంటాడు. ఇంత గొప్ప కార్యాలు చేసి దేవుడు నీ దేవుడు నా దేవుడు అని నువ్వు గ్రహిస్తున్నావా? నువ్వు గ్రహిస్తున్నావా? దేవుడికి సమస్తంపై నియంత్రణ ఉందని నువ్వు గమనిస్తున్నావు? దేవుడు నీ తోడై ఉన్నారనేది నువ్వు గమనిస్తున్నావా? దేవుడు అద్భుతాలు చేసే దేవుడు అని నువ్వు గ్రహిస్తున్నావా? గ్రహించాం మనం. బ్రదర్, నా జీవితంలో ఏం జరగలేదు బ్రదర్, ఇట్లా లోయ లాంటి పరిస్థితులు, గాఢాంధకారపు లోయలో ఉన్న నీటి ఊటలో ఒక ఫౌంటైన్స్ నా జీవితాల్లో ఎప్పుడు చూడలేదు బ్రదర్. శత్రువుల్ని చించి చెండాడే విధంగా పరిస్థితులు నా జీవితాల్లో ఎందుకు రాలేదు బ్రదర్ అని అంటే కారణం మీరు గమనించాలి. ఎందుకు అని అనగా, ఒకటి, పశ్చాత్తాపం లేని పాపంలో మనం జీవిస్తున్నాం.
మనం ఎప్పుడైతే అన్రిపెంటెంట్ సిన్స్ ఇంకా మన లైఫ్లో ఉంటే, పశ్చాత్తాపం లేని పాపపు జీవితాన్ని మనం జీవిస్తున్నాం కాబట్టి దేవుడు ఒక అద్భుతాలను మనం చూడట్లేదు. మన జీవితాలు ఈ శ్రమలు ఇంకా ఉన్నాయంటే మనం దేవుడి నుంచి దూరం అయి ఉన్నాం కాబట్టి దేవుడికి దగ్గరగా ఉండాలని దేవుడు మనల్ని ఆశిస్తున్నారు. మూడోది, మన జీవితం ద్వారా ఇతరులకి దేవుడు ఒక పాఠం నేర్పించడాన్ని బట్టే ఈ కార్యాలు మన జీవితాల్లో జరగట్లేదు. కాబట్టి నేను చెప్పే మాట మీరు గమనిస్తే, ఇంకా ఏదైనా పాపం మన జీవితాల్లో ఉందా? ఇంకా మన జీవితాల్లో దేవుడి నుంచి దూరంగా జీవిస్తున్నాం. పేరుకు రక్షణ పొందిన వారమే, కానీ దూరంగా మనం జీవిస్తుంటే ఈరోజు దేవుడు అంటున్న మాట, నేను అద్భుతాలు చేసే దేవుణ్ణి. నువ్వు భయంలో ఉంటే నీ భయాన్ని తొలగించే దేవుణ్ణి. నువ్వు ఒంటరితనంలో ఉంటే నిన్ను విడవకుండా ఉండే దేవుణ్ణి. నువ్వు లోయ లాంటి జీవితంలో నీటి ఊటల్ని తేగలిగిన దేవుణ్ణి. నువ్వు ఎండిపోయిన లాంటి జీవితంలో నీవు చిగురించగలిగిన దేవుణ్ణి. నీవు ఎడారి లాంటి పరిస్థితుల్లో నీటి ఊటల్ని, నీటిని పారబ్రోసే దేవుణ్ణి నేను నీ జీవితాల్లో ఉన్నాను. అంత అద్భుతాలు చేయగలిగిన దేవుణ్ణి, నీ బలహీనతలో నీ బలమై ఉండి నీకు సహాయం చేయగలిగిన దేవుణ్ణి నేనున్నాను. ఆ దేవుణ్ణి నువ్వు నమ్ముతున్నావా నీ జీవితంలో? నాలుగోది మనం గమనిస్తే, మీరు 21వ వచనం నుంచి 29వ వచనం వరకు గమనిస్తే మీరు చదవండి, ఎంప్టీ ప్రామిసెస్, ఎంప్టీ ప్రామిసెస్, ఖాళీ వాగ్దానాలు. చూడడానికి మన జీవితాలు అబ్బో ఎంత అద్భుతంగా ఉంది కదా, నిన్ను విడనాడకుండా నీ తోడుండి నీకు సహాయం చేసి నువ్వు భయపడకు అని నీకు ధైర్యం చెప్పే దేవుడిని మీరు నమ్మండి. ఈ ఖాళీ వాగ్దానాలను మీరు నమ్ముకుంటే చూడడానికి బాగా కనపడతాయి, అవి ఖాళీ ఉత్తుత్తి వాగ్దానాలు, దాంట్లో జీవం లేని వాగ్దానాలు. వాటిని నమ్ముకుంటే మన జీవితాల్లో కూడా జీవం లేకుండా మనం బ్రతుకుతాం. అలాంటి బ్రతుకులు మన జీవితాల్లో ఉండకుండా ఉండాలి అని అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం.